నమస్తే అండి. మీ పని మీరు చేసుకుంటూ చక్కగా వినండి. వీడియోలో చెప్పిన సారాంశాన్ని విని మీ గురించి మీరు కనీసం రెండు నిమిషాలైనా ఆలోచించండి. ఏ స్టేజ్లో ఉన్నారు, ఎలా నేను జీవితం గడుపుతున్నాను, ఇలా జీవించడం కరెక్టా లేదా, అద్భుతంగా జీవించాలి కదా నేను అనే విషయాన్ని గ్రహించండి. ఇక్కడ భగవంతుడు అన్నీ ఇచ్చారు. ఏది కావాలి మనిషి అనంటే అది ఇచ్చారు. కానీ ఒక చిన్న లింక్ పెట్టారు. ఏంటంటే మీరు దాని మీద ఎలా ఆలోచిస్తారు. ఇప్పుడు బంగారం కావాలనుకున్నారనుకోండి, ఎలా ఆలోచించాలి, దా అది పొందాలి అంటే మీ మనసులో కలిగే ఆలోచనలు ఎలా ఆలోచించాలి, ఎలా విజువలైజేషన్ చేయాలి, ఎలా నమ్మాలి. ఆ నమ్మడం వల్ల మీలో ఉన్న శక్తి ఎలా జనరేట్ అయ్యి దాన్ని పొందగలుగుతారు అనే విషయం మీదే మొత్తం జీవితం అంతా ఆధారపడి ఉంది. అసలు గమనిస్తే ఆశ్చర్యానికి లోనవుతాం. కాబట్టి మీరు పని చేసుకుంటూ చక్కగా వినండి, మీ గురించి ఆలోచించండి, ఆనందంగా, ఆరోగ్యంగా, సంపదలతో, ఐశ్వర్యంగా, మనశ్శాంతితో జీవించండి. నిరంతరం విజయాలు, శుభాలు పొందండి. ఒక వ్యక్తి, ఆ వ్యక్తి పేరు రమేష్ అని అనుకుందాం అనుకోండి. రమేష్కి కొత్తగా పెళ్ళయింది. భార్య పేరు నీలిమ. రమేషు పొగత్ పొగడ్తలు అంటే ఎవరన్నా పొగడ్తలు పొగిడారనుకోండి, దానికి ఉబ్బి తబ్బిబ్బైపోతారు. ఆ పొగడ్తలకు పడిపోయే రకం. పైకి మాత్రం గాంభీర్యంగా ఉన్నాను అని కనపడడానికి గడ్డం పెం పెంచుకుని ఒక సింహంలాగా నేను నడుస్తున్నానని బయటికి ఎక్స్పోజ్ చేయడం అలా ఉంటుంది. పెళ్ళైన కొత్త చుట్టూ ఒక ఇరవై మంది మనుషులు ఉంటారు. వాళ్ళకి సాయంత్రం అయ్యేసరికి మందు పోయించడం, వాళ్ళని చుట్టూ కూర్చోబెట్టుకోవడం, కబుర్లు చెప్పించుకోవడం, వాళ్ళు పొగిడే పొగడ్తలు వింటూ డబ్బు ఖర్చు చేయడం, ఉదయం ఏదో ఒక పని చేయడం, లేకపోతే స్థలం అమ్ముదామా, పొలం అమ్ముదామా అనే పనులు చేయడం, ఇవి రమేష్ చేసే పనులు. కొత్తగా పెళ్ళయింది, అసలు భార్య ఏమనుకుంటుందో అనే విషయం తెలుసుకోవాలి అని అనుకున్నాడు. ఎవరో రమేష్. సరే, తనకి బాగా నమ్మకమైన ఒక ఫ్రెండ్ని ఇంటికి వెళ్ళి అవి తీసుకునిరా, ఇవి తీసుకునిరా అని పంపించేవాడు. ఆ ఫ్రెండు నీలిమకు రమేష్ గురించి ఒక నాలుగు రోజులు మీ ఆయన చాలా మంచోడు, అందరికీ హెల్ప్ చేస్తాడు అని చెప్పాడు.
ఈ మాటలు ఎట్లా ఉన్నాయి అంటే ఒక రకంగా చెప్పాలంటే మీ ఆయన దేవుడు, మీరే దేవుడయ్యా అని అందరూ చూసే విధంగా చెప్పేవాడు అనమాట. ఎవరిని? రమేష్ని చూస్తారో అందరూ దేవుడు అని అని చెప్పి నీలిమ దగ్గర బాగా పొగడ్తలు పొగిడేవాడు రమేష్ గురించి. సరే, రమేష్ ఏమైంది అని అంటే సాయంత్రం ఇంటికి రావాలి కదా, ఇంటికి వచ్చిన తర్వాత నీలిమని అడిగేవాడు, ఏం చెప్పాడు వాడు ఇంటికి వచ్చి అని చెప్పి. మీరు చాలా మంచివారండి అని ముసిముసి నవ్వులు నవ్వులు నవ్వుతూ భర్తతో చెప్తుంది మురిపెంగా. మీరు దేవుడు అని చెప్పాడండి అని ఇంకా గట్టిగా చెప్పుద్ది. రమేష్ ఏం చేస్తాడు, నేల మీద నడిచే నడవడం మానేసి ఆకాశంలో నడిచేవాడు. ఈ పొగడ్తలు నీలిమ దగ్గర నుంచి విన్నాడు కదా, అందుకని ఇక మా ఆవిడికి కూడా నన్ను దేవుడు అయ్యా అని అంటుంది అని చెప్పి ఇంకా ఓ డెబ్బై కేజీలు ఉన్నాడు అనుకోండి, ఎనభై కేజీలు లావు అయిపోయి నేల మీద నడవడం మానేసి ఆ క్షణం ఆకాశంలో వ్యవహరించడం మొదలుపెట్టాడు అనమాట. సరే, రమేష్ ఫ్రెండ్ ఉన్నాడు కదా, మీ ఆయన దేవుడు అని చెప్పిన అతను, అతను ఏదో అవసరం వచ్చి అతనికి డబ్బు అవసరం వచ్చి ఒక ఇరవై వేలు రమేష్ని అడిగాడు. రమేష్ ఏం చేశాడు, పదివేల రూపాయలు ఇచ్చాడు. ఇంకో పదివేల రూపాయలు ఇవ్వలేదు. మళ్ళీ ఫ్రెండ్ని ఏం చేశాడంటే రమేష్ ఇంటికి పంపించి అది తీసుకురా అని చెప్పి పంపించాడు. పంపించిన తర్వాత ఆ ఫ్రెండ్ ఏం చేశాడు, పదివేలు అందలేదు కదా, అందకపోయేసరికి నీలిమకు ఇలాంటి మాటలు చెప్పడం మొదలుపెట్టాడు. మీ ఆయన అమ్మాయిలతో కబుర్లు చెప్తాడు, ఫోనులు చేసి మరీ ఎక్కువసేపు గంటలు గంటలు మాట్లాడతాడు, పెళ్ళికి ముందు ఎవరినో ప్రేమించాడు, అసలు నిన్ను పెళ్లి చేసుకోవడమే ఇష్టం లేదని చాలా గోల గోల చేశాడు, కానీ పేరెంట్స్ బలవంతం మీద నిన్ను పెళ్లి చేసుకున్నాడు, ఎన్నో అప్పులున్నాయి, మీ నాన్నగారు నీకు ఇచ్చిన డబ్బు అవజేసేశాడు, నీ పొలం కూడా అమ్మేస్తాను అని నాతో అన్నాడు, అసలు మీది గయ్యాళి ఫ్యామిలీ అని అన్నాడు. ఇలా రోజుకో బాంబు పేల్చడం చేశాడు. దానికి తగినట్టే రమేషు నీలిమను నిర్లక్ష్యం చేయడం, చిరాకు పడడం, కోప్పడడం, సాయంత్రం అయ్యేపాటికి లేటుగా ఇంటికి రావడం, అలాగే భోజనం కోసం భోజనం నీలిమతో కలిసి చేయకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. సిచ్యుయేషన్స్ కూడా అలాంటివే జరుగుతున్నాయి. ఇలా నిర్లక్ష్యం చేయడం వల్ల నీలిమను గొడవలు పెరిగి పెరిగి పెద్దవి అయ్యాయి. ఇద్దరికీ మనశ్శాంతి లేదు. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎలా ఉండాలి, అలా లేరు. కానీ గొడవలు పడుతూనే ఉన్నారు. నీలిమ రోజుకోసారి నేను చస్తున్నాను, నేను చచ్చిపోతాను అని బెదిరింపులు, ఫోన్ కాల్స్.
ఇలా బెదిరిస్తుందని అనుకున్నాడు కానీ నాలుగైదు రోజులు పాపం పరిగెత్తుకుని వచ్చి చూసేవాడు, అన్నీ సర్ద సర్ది చెప్పేవాడు. కానీ బెదిరింపులు బెదిరింపులు ఏమైనాయి, చివరికి నీలిమ ఉరి వేసుకుని చనిపోయింది. రమేష్ని ఏం చేశారు, జైల్లో వేశారు. ఇక్కడ ఒక విషయాన్ని ఎలా ఆలోచించాలి అనేది గమనించుకోకుండా గుడ్డిగా ఎవరో చెప్పిన మాట నమ్మి జీవితం నాశనం చేసుకున్నారు ఇద్దరు. ఇద్దరూ నాశనం చేసుకున్నారు. ఎలా? ఇక్కడ వచ్చిన ఎమోషన్ని, వాళ్ళల్లో కలిగిన ఎమోషన్స్ ఏంటి, రమేష్ ఏమో మంచి అనిపించుకోవాలనుకుని, నీలిమ వాడెవడో చెప్పిన మాటను నేను నమ్మొచ్చా లేదా అనేది కరెక్ట్గా పర్ఫెక్ట్గా వాళ్ళంతట వాళ్ళు ఎనాలిసిస్ చేసుకోలేకపోయారు. దీనివల్ల ఏమైంది, ఇద్దరు లైఫ్లు డ్యామేజ్ అయిపోయాయి. ఈ ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా క్రియేట్ అవుతాయి? క్రియేట్ చేసేది ఆకాశతత్వం కలిగిన లివర్ అండ్ గాల్ బ్లాడర్. వీటిలో ఎప్పుడైతే ఎనర్జీ సరిగ్గా లేదో, ఇక్కడ ఎనర్జీ నేను అనేది ఆర్గాన్ ప్రాబ్లం కాదు, మన తెలివితేటలు అందరికీ తెలుసు. ఇక్కడ బాగోలేదని నేను ఏదన్నా లివర్ అండ్ గాల్ బ్లాడర్ అన్నాను అనుకోండి, అసలు ఆర్గాన్సే బాగోలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేయించిన వాళ్ళు చాలామంది మాకు తగిలారు. ఎట్లా అంటే మన ఇంట్లో స్విచ్ బోర్డు ఉంది, ఫ్యాన్ ఉంది, కానీ రెండింటి మధ్య పవర్ కనెక్షన్, పవర్ అనే శక్తి లేదు, సరిగ్గా లేదు, అసలు లేదనుకోండి, ఫ్యాన్ ఎట్లా తిరుగుద్ది? అలాగే ఆర్గాన్ మంచిగా ఉంది, ఆర్గాన్లో ఎనర్జీ శక్తి లేదు. మనం ఇంతకుముందు వీడియోల్లో చెప్పుకున్నాం, బయో ఎనర్జీ, వైటల్ ఎనర్జీ రెండు, జీవశక్తి ప్రాణశక్తి రెండు ఒక మనిషికి చాలా చాలా అవసరం. ఒక మనిషి ఆరోగ్యంగా ఐశ్వర్యంతో జీవించాలి అని అంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు జీవశక్తి ప్రాణశక్తి రెండు అవసరం. కాబట్టి ఇక్కడ ఎవరు ఏం చెప్పినా నమ్మే నమ్మిన నమ్మి లైఫ్ని డ్యామేజ్ చేసుకుంది ఎవరో నీలిమ. అలాగే మంచి అనిపించుకోవాలని పిచ్చి పిచ్చి పనులన్నీ చేసింది ఎవరో రమేష్. ఇద్దరు చివరికి ఏమయ్యారు, వాళ్ళ జీవితాన్నే కోల్పోయారు. ఇలా ఎనర్జీ ఎప్పుడైతే లివర్ అండ్ గాల్ బ్లాడర్లో సరిగ్గా లేదో వాళ్ళు ప్రతి విషయాన్ని నమ్మడం కానీ ఓవర్గా రియాక్ట్ అవ్వడం కానీ, ఇద్దరు అదే చేశారు రమేష్ నీలిమ, ఓవర్గా రియాక్షన్ అవ రియాక్ట్ అవ్వడం, ఆలోచించుకోకుండా, ఒకళ్ళు మంచి అనిపించుకోవాలనుకుని ఒకళ్ళేమో ఎవరో చెప్పిన విషయాన్ని నమ్మి కరెక్ట్గా భర్తను అడక్కోకుండా చస్తాను చస్తాను అని ఓవర్ థింకింగ్ చేసి డిప్రెషన్కి వెళ్ళిపోయి వరి అయ్యి ఇలాంటివన్నీ అన్నమాట. లివర్ అండ్ గాల్ బ్లాడర్లో ఎనర్జీ సరిగ్గా లేకపోతే ఎలాంటి హెల్త్ ఇష్యూస్ వస్తాయో అనేది మినిమం ఎయిటీ పర్సెంట్ వరకు నేను పంచభూతతత్వం, ఆకాశతత్వం అని వీడియో అప్లోడ్ చేశాను, చూడండి ఎవరికి ఏదన్నా డౌట్ ఉంటే. గొడవలు, అవమానాలు, depression, hormonal imbalance, menstrual problems, over thinking, aggressive, mood swings, ఇలాంటివన్నీ. కొంతమందికి సూసైడ్ చేసుకుందామనే థాట్స్ కూడా వస్తాయి. ఇవి కేవలం లివర్ అండ్ గాల్ బ్లాడరు యొక్క ఆర్గాన్స్లో ఎనర్జీ సరిగ్గా లేకపోవడం వల్ల. కొంతమంది చనిపోతారు కూడా, లేదా హాస్పిటల్ చుట్టూ జీవితాంతం తిరుగుతూనే ఉంటారు. అంటే పద్దాక ఏదో ఒక రోగం వచ్చిందని మందులు వేసుకుంటానే ఉంటారు. ఇలాంటి వాటి వల్ల ఏం జరుగుతుంది? డబ్బు నష్టం, health problems, emotions and బా ఫీలింగ్స్ బ్యాలెన్స్ చేసుకోకపోవడం. ఇక్కడ ఈ రెండు జీవితాలే కాదు, మనం మనంద చాలామంది జీవితాలు ఇప్పుడు రైట్ now జరుగుతుంది అదే. ఈ ఎమోషన్స్ అండ్ ఫీలింగ్స్ని బ్యాలెన్స్ చేసుకోకపోవడం వల్ల చాలామంది జీవితాలు నాశనం అయిపోతున్నాయి. దాంతోపాటు పిల్లల జీవితాలు కూడా నాశనం అవుతున్నాయి. పిల్లలు ఆరోగ్యంగా లేరు, అటు పేరెంట్స్ ఆరోగ్యంగా లేరు. ఎవరు ఆరోగ్యంగా ఉన్నారు? ఒక్కసారి వాళ్ళ గుండె మీద చేసుకుని మనస్ఫూర్తిగా ఆలోచించండి. ఈ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా లైఫ్ని జీవితంగా, జీవితాన్ని ఆనందంగా గడపాలంటే పంచభూతతత్వం చెయ్యండి. ఇక్కడ ఒక విషయం మీకు తెలిసింది అని అని అంటే దాన్ని నెగ్లెక్ట్ చేయమాకండి. ఏదో ఒక విధంగా భగవంతుడు మనకి మెసేజ్ పంపిస్తారు, నువ్వు ఇక్కడ లైఫ్లో డిస్టర్బెన్స్ ఉంది, దాన్ని బాగు చేసుకో అని. నాకు తెలిసినంత మటుకు నేను చెప్పాను, ఇక మీ ఇష్టం అది. ఇక్కడ మూడ్ స్వింగ్స్ రకరకాలుగా వెళ్తాయి, రకరకాల ఆలోచనలు వస్తాయి. అమ్మో చేయొచ్చా లేదా, చేస్తే వాళ్ళకి డబ్బులు కట్టాలి, ఇట్లా ఆలోచించి ఇంకా డ్యామేజ్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు, మాకు తెలుసు అవన్నీ. దానివల్ల ఇది చేయడం వల్ల ఎంత లాభం పొందుతారో ప్రాక్టికల్గాను మేము చూసాం. సో డెసిషన్ అనేది మీ ఇష్టం. పంచభూత తత్వం చేయండి. డబ్బు, సంపద, ఐశ్వర్యం, ఆనందం, ఆయుష్, ఆరోగ్యం, కెరియర్ డెవలప్మెంట్ అన్నీ పొందగలుగుతారు. ఇంట్లోనే ఉండి మీ పనులు చేసుకుంటూ పంచభూత తత్వం చేయవచ్చు. ఉదయం ఐదు గంటల నుండి ఆరున్నర వరకు ఆన్లైన్లో స్పిరిచువల్ హెల్త్ అండ్ వెల్త్ గురించి వివరిస్తారు డాక్టర్ మురళీధర్ గారు. అలాగే భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్ముల వారు చెప్పిన విషయాలు అంటే శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఏం చెప్పారు? చనిపోయినప్పుడు ఈ శ్లోకాలని తల దగ్గర పెట్టి అందరినీ వినమని చెప్పలేదు. ఒక మనిషి ఎలా జీవిస్తే, ఎలా ఆలోచిస్తే, ఎలా ఆహారం తీసుకుంటే ఆ మనిషి అద్భుతంగా జీవించి దేనికి లోటు లేకుండా జీవించి పరమాత్మను ఇష్టంగా ఇచ్ఛాపూర్వకమైన మరణం తీసుకుని చేరతారు అనేది. అంటే మీ మరణం కూడా నేను ఈరోజు చనిపోవాలి అని అనుకున్నాను అని భగవంతుణ్ణి తలుచుకుంటూ ప్రాణం వదిలిచ్చే వదిలి వదలొచ్చు. అలాంటి స్టేజ్ని పొందాలి. కానీ ఈ రోగాలతో, రొప్పులతో, అప్పులతో, బాధలతో, ప్రతిరోజు ఏడుపులతో, గొడవలతో ఇది ఇది కూడా ఒక జీవితం గడపడమేనా? ఒకసారి ఆలోచించండి. నేనే మీ అందరినీ ఎమోషన్ చేయట్లా, ఆలోచించమంటున్నా. ఒక్కసారి ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ గురించి ఆలోచించండి, ఒక అడుగు ముందుకు వేయండి. దానివల్ల పొందే ఫలితాలని ప్రాక్టికల్గా ఆస్వాదించి ఆనందించండి. ఇలా మూడు భగవద్గీతల్లో శ్రీకృష్ణ పరమాత్ముల వారు ఏం చెప్పారు? హెల్త్ పట్ల ఎలాంటి ఫుడ్ తీసుకుంటే హెల్తీగా ఉంటాము, వెల్త్ కావాలంటే ఎలా ఆలోచనలు ఉండాలి, కాన్షియస్ మైండ్లో ఎలాంటి ఆలోచనలు ఉండాలి, సబ్కాన్షియస్ మైండ్లో ఎలాంటి ఆలోచనలు ఉండాలి, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ సుప్రా కాన్షియస్ మైండ్ చేసే అద్భుతాలు ఎలా ఉంటాయి, అలాగే ఏ ఆర్గాను ఎలాంటి ఎమోషన్ని క్రియేట్ చేస్తుంది. ఒకవేళ ఫియర్ అనే ఎమోషన్ క్రియేట్ అయిందనుకోండి, ఫియర్ అనే ఎమోషన్ దేని వల్ల కలుగుతుంది? జలతత్వం కలిగిన కిడ్నీ అండ్ యూరినరీ బ్లాడర్. ఇది తెలిపే సిమ్టమ్స్ ఎలా ఉంటాయి? హెయిర్ లాసు, చిన్న వయసులోనే హెయిర్ తెల్లగా అయిపోవడం, గ్రేగా అయిపోవడం, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కోల్పోవడం, ప్రతి చిన్న విషయానికి భయపడడం, lower back pain, knee and joints pains, sperm release కాకపోవడం, వాళ్ళ లైఫ్ అంటే మాస్టర్బేషన్ జరిగేటప్పుడు వాళ్ళ లైఫ్ని అక్కడ సరిగ్గా స్పెండ్ చేయలేకపోవడం, ఫ్యామిలీ లైఫ్ని భార్యాభర్తలు ఇద్దరు, పిల్లలు పుట్టలేకపోవడం, దీనికోసం ఐవీఎఫ్లు ఐయుఐ గురిలకు తిరగడం, ఇలా చాలా అన్నమాట. చాలా దారుణమైన సిచ్యుయేషన్స్ జరుగుతున్నాయి ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళ జీవితాల్లో. సో అది మీరు గమనించుకోండి మీ అంతటా మీరు.
అలాగే ఏంజిల్ నెంబర్స్ అని ఈ మధ్య బాగా ఆలోచిస్తున్నారు. అసలు ఆ ఏంజిల్ నెంబర్స్ ఏంటి, దానివల్ల ఉపయోగం ఏంటి, హెల్త్ టిప్స్, ఇంట్లోనే ఉండి ఇమ్యూనిటీ లెవెల్స్ని ఎలా పెంచుకోవాలి, ఇవన్నీ ఆన్లైన్లో డాక్టర్ మురళీధర్ గారు వివరిస్తారు ప్రతిరోజు. ఇది ఫైవ్ వీక్స్ ప్రోగ్రాము. ఒక్కొక్క తత్వం అంటే పంచభూతాలు, జలతత్వం, ఆకాశతత్వం, అగ్నితత్వం, పృథ్వీతత్వం, వాయుతత్వం. ఇది ఒక్కొక్క తత్వం ఏడు రోజులు, ఏడు రోజులు, ఏడు రోజులు, ఏడు రోజులు, ఏడు రోజులు, ఐదు వారాలు ఉంటుంది. ఈ ఐదు వారాల ప్రోగ్రాంలో ఇవన్నీ చెప్తారు. అలాగే మీరు ఇంట్లో ఒక్కొక్క తత్వానికి ఏ ఫుడ్ తీసుకోవాలో అనేది ముందు రోజే పీడిఎఫ్ ఇచ్చేస్తాం. అలాగే ముందు రోజు ఆన్లైన్కి సంబంధించిన లింక్ కూడా షేర్ చేసేస్తాం. ఫీ అప్లికబుల్ అండి. ఏ టు జెడ్ విషయాలు అన్నీ వివరంగా చెప్పబడును. మా address Universal Lifestyle Drugless Treatment Centre, flat number one zero two, first floor, Srinidhi Nest, opposite S B I Bank A T M, near Vellanki Sweets, Whitefields, Kondapur, Hyderabad five lakh eighty four. Phone number seven seven zero two five eight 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 zero six. ఇంకా క్లియర్గా కావాలంటే వీడియోలో పెట్టాను, చూడండి మా డీటెయిల్స్. Fee applicable. ఇది ఫైవ్ వీక్స్ ప్రోగ్రాము. రమేష్ లాగా అవ్వాలనుకుంటున్నారా లేదా ముకేష్ అంబానీ లాగా రిచ్గా ఉండాలని అనుకుంటున్నారా? రిచ్గా అయ్యి ఆరోగ్యంగా ఆనందంగా ఎప్పుడు జీవితాంతం సంతోషంగా ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి అద్భుతమైన అభివృద్ధిని చూస్తూ చక్కగా సుఖ సంతోషాలతో ఆనందంగా విజయాలతో శుభాలతో సంతోషంగా సాధన చేస్తూ అద్భుతంగా జీవించాలనుకుంటున్నారా? ఇది మీ ఇష్టం. పంచభూత తత్వం చేయండి, మీ అంతటా మీరే ఆశ్చర్యానికి లోనవుతారు. ప్రాక్టికల్గా అనుభవించండి ఆనందాన్ని. ఇక్కడ పంచభూత తత్వం వల్ల జరిగే అద్భుతాలు ఏంటంటే, జలతత్వం అయిపోయి సెవెన్ డేస్ చేసిన తర్వాత అయిపోతుంది కదా ఆ వీక్. అసలు ఆ వీక్ నుంచే మీలో చేంజెస్, సెవెన్ డేస్ తర్వాత నుంచే మీలో ఆ చేంజెస్ ఒక రకంగా ఆనందాన్ని ఇస్తాయి. అసలు ఎంత నమ్మకాన్ని మీ మీద మీకు క్రియేట్ చేస్తాయి అన్నమాట. అలా ప్రతి వారం జరుగుతున్న కొద్దీ మీరు ఎక్స్పెక్ట్ చేయలేని అద్భుతాలు మీకు జరుగుతాయి. ఎట్లా? ఏదైతే చెప్పామో అది పర్ఫెక్ట్గా చేయడం వల్ల.
యాజ్ మచ్ యాజ్ పాసిబుల్ అంతవరకు చేసిన వాళ్ళల్లో కూడా చేంజెస్ గమనించాం. అంటే అద్భుతంగా లేదు, యావరేజ్గా గమనించారు. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే ఫైవ్ వీక్స్ అయిపోయిన తర్వాత మళ్ళీ కంటిన్యూగా పర్ఫెక్ట్గా చేశారు. అప్పుడు ఇంకా మంచి అద్భుతమైన రిజల్ట్స్ పొందారు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్కి అవి క్లియర్ అవుతూ, ఒక ఫైనాన్షియల్ మూమెంట్ ఫ్లెక్సిబుల్ అవుతూ, అలాగే ఇంట్లో ఏదైనా బాధను కలిగించే సమస్యలు వెంటాడుతున్నాయి అనుకోండి, వాటికి సొల్యూషన్స్ దొరకడం, ఇలాంటివన్నీ ప్రాక్టికల్గా చూశారు చాలామంది. అలాగే ఆ ఆనందాన్ని కూడా అనుభవించి కంటిన్యూ చేసుకుంటున్నారు వాళ్ళ డైలీ లైఫ్లో. ఇదొక ఇన్బిల్ట్ చేసేసుకున్నారు పంచభూత తత్వాన్ని. ఇంట్లో ఉండి ఫుడ్స్ తీసుకోవడమే కదా, తీసుకుని ధ్యానం చేయడం నిరంతరం ప్రతిరోజు. మనకి శ్వాస ఎంత ఇంపార్టెంటో ధ్యానం అంటే బుద్ధితో జీవన విధానం. ఈరోజు ఏ పని చేయాలి, ఏం చేయాలి, ఎలా స్మార్ట్గా చేయాలి, దాని ద్వారా వచ్చిన డబ్బుని ఎలా మనం స్పెండ్ చేసుకోవాలి మన కోసం మనం, ఇలాంటివి మనకు కలిగే ఎమోషన్ని ఎలా బ్యాలెన్స్ చేసుకోవాలి అనేది పంచభూత తత్వం చేసేటప్పుడు మీకు అర్థమయ్యి దాన్ని ఏం చేస్తారంటే డైలీ లైఫ్లో పాటించేస్తారు. కొన్ని కొన్ని ఆహారాలు తీసుకోవడం, ధ్యానం అంటే గంటలు గంటలు తరబడి కూర్చోవడం కాదు, పది నిమిషాలు పావు గంట అట్లా ఏం చెయ్యాలి, చేసే పని ఎట్లా చేస్తున్నాను అని మైండ్కి గైడెన్స్ ఇవ్వడం ఇదనమాట. ఇలా పంచభూత తత్వం కంటిన్యూగా చేయడం వల్ల మీలో ఉన్న అమ్మవారి శక్తి క్లాక్ వైజ్ డైరెక్షన్లో అంటే సవ్య దిశలో ప్రయాణించి మీరు కుండలిని కోసం ఎక్కడికో హిమాలయాలకి ఎక్కడికో వెళ్ళి మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు చక్రాస్ యాక్టివేషన్ కోసం ఎవరు గురువుల దగ్గర కాళ్ళు పట్టుకోవాల్సిన అవసరము, వాళ్ళ కింద బానిసల్లాగా కూర్చుని పనిచేయడాలు ఇలాంటివేమీ అవసరం లేదు. ఆటోమేటిక్గా కుండలిని యాక్టివేషన్ అంటే కుండలినిలో ఉన్న చక్రాసు, మూలాధార, విశుద్ధ, ఆజ్ఞ, ఇవన్నీ చక్ర, సహస్ర ఇలాంటివి ఎలా యాక్టివేషన్ జరుగుతాయో మీకే ఆశ్చర్యానికి కలుగజేయచ్చు. వాటి వల్ల జరిగే సిమ్టమ్స్ కూడా మీకు మీరే అనుభవించవచ్చు. సిమ్టమ్స్ అంటే ఆనందం. ఇప్పుడు మూలాధార యాక్టివేషన్ జరిగిందనుకోండి, మీరు ఒక స్థ భూమికి సంబంధించిన సంపదలను పొందుతారు. బంగారం కొనుక్కోవడం, డైమండ్స్ కొనుక్కోవడం, లేదా ఇల్లు కొనడం, లేదా స్థలం కొనడం, ఒక ఫ్లాట్ కొనడం, ఇట్లాంటివి అన్నమాట. వాటికి సంబంధించిన వాటిల్లో పెట్టుబడులు పెట్టడం, ఇలాంటివి మూలాధార యాక్టివేషన్ జరిగినప్పుడు. ఇది యాక్టివేషన్ జరగడానికి సంవత్సరాలు పట్టదు. మీరు పర్ఫెక్ట్గా చేయండి పంచభూత తత్వం, ఫైవ్ వీక్స్ తర్వాత మీ మీలో కలిగే చేంజ్ మీరే గమనించవచ్చు, ఆనందించవచ్చు. భగవంతుని శక్తిని ఎన్లైట్మెంట్ చేసుకోండి, భగవంతుణ్ణి మీలో దర్శించండి. పరిగెత్తుకుని ఎక్కడికో వెళ్ళి అక్కడున్నారా ఇక్కడున్నారా అని ఏదో చేయకపోతే, కొబ్బరికాయ కొట్టకపోతే ఏదో జరిగిపోద్దని, దీపాలు సరిగ్గా వెలగకపోతే ఏదో జరిగిపోద్దని, బూడిద గుమ్మడికాయ కొట్టాలని చెప్పి, గుమ్మడికాయ కొట్టాలని చెప్పేసి, నిమ్మకాయ చెక్కలు కొయ్యాలని, ఏయేయో మంత్రాలు తంత్రాలు పిచ్చి పిచ్చిగా చదవడం, ఉచ్చారణ సరిగ్గా లేకుండా ఇవన్నీ అవసరం లేదు. మీలో ఉన్న భగవంతుణ్ణి దర్శించండి, ఆరోగ్యంగా కండి, ఆనందంగా జీవించండి. Thank you అండి. పంచభూతతత్వం నవంబర్ నైన్త్ ట్వంటీ ట్వంటీ ఫోర్న స్టార్ట్ అవుతుంది. జాయిన్ అవ్వాలనుకునేవారు మా యొక్క డీటెయిల్స్ వీడియోలో ఉన్నాయి, సంప్రదించండి. లేదా దీని గురించి డీటెయిల్గా తెలుసుకోవాలనుకునేవారు ఆన్లైన్ కన్సల్టేషన్ అవైలబుల్ ఉంది, తెలుసుకోండి. అలాగే ఆఫ్లైన్ కన్సల్టేషన్ కూడా అవైలబుల్ ఉంది. Fee applicable, consultation fee applicable. మీతో చక్కగా మాట్లాడతాం, ఓపిక్గా మాట్లాడతాం, మీ డౌట్స్ క్లారిఫై చేస్తాము. తెలుసుకోవాల్సిన బాధ్యత ఎవరిదో మీరే అర్థం చేసుకోండి. Thank you అండి.